సైకో నువ్వు నాకు అర్థం కాదు కానీ ఒక పక్క ఎలక్షన్ అది ముఖ్యమా చంద్రబాబు నాయుడికి నోటీసు ఇది ముఖ్యమా ఓరే తిక్కల నాయుడులారా మీకు ఏమైందిరా ఏమైందిరా మీకు ఎలక్షన్ ముఖ్యమా చంద్రబాబుకి నోటీసు ముఖ్యమా అని అడుగుతున్నాం ఏది ముఖ్యం అది కూడా అట్లే తెలివి తెలివి తక్క నాయుడులారా అది కూడా మీకు తెలియదా అని మేము అడుగుతున్నాం సరే మొన్న జగన్మోహన్ రెడ్డి బస్సు ఎక్కితే ఆ గులకరాయి తెలుసు కదా బౌన్సింగ్ గులకరాయి ఇక్కడ తెచ్చి ఇట్టగొట్టి ఆ ప్లాస్టర్లు ఆ గుండు మార్పిడి ఆపరేషన్ ఫోటోలు భారీగా చేశారు ఏం చెప్పారు వైసీపీ వాళ్ళు ఏం చెప్పారు చంద్రబాబు నాయుడు హత్య ప్రయత్నం అన్నారు వైఎస్ రాజేంద్రనాథ్ రెడ్డి వైఎస్ జవహర్ రెడ్డి ఎలక్షన్ కమిషన్కి ఈరోజు ప్రశ్నిస్తున్నాం ఏమి చంద్రబాబు నాయుడు హంతకుడు అన్నారే సిబిఐ వాళ్ళ గుర్తురాలా మర్చిపోయారు రి గుర్తురాలేదు మీక ఏ జగన్మోహన్ రెడ్డి చెప్పడం మర్చిపోయాడా అతనికి ఏదో ఉండేది ఒక నెల ఒక నెల వెళ్ళిపోతున్నాడు మీరు మారా మీలో మార్పు రాదా ఇట్టే ఉంటారా లేకపోతే మీలో మార్పు మేము తీసుకురావాలా వద్దు మేము మీలో మార్పు తీసుకురాకూడదు మీరు మారాలి మీరు మారాలి గుర్తు పెట్టుకోండి చంద్రబాబు నాయుడు వస్తున్నాడు గుర్తు పెట్టుకోండి ఏ మీరు ఏ అయినాకనే పేపర్లో ఫోటోలు వాళ్ళు చూసా టీవీలో కనిపించాలని పిచ్చోళ్ళని చూసా ఒరే రాళ్ళ మీద ఫోటోలు వేసుకునేవాడు ఎవడన్నా రా ఈ ప్రపంచంలోనా ఏ పిచ్చోళ్ళైనా చూసావా అని అడుగుతున్నాం సరివే రాళ్ల మీద ఏంద్రే మీ ఫోటోలు వేసుకునేదా బాత్రూముల్లో మురుగుదొడ్లో వేసుకుంటారు ఆ ఫోటోలు పొద్దున్నే వస్తారు కదా పొద్దున్నే బాత్రూమ్ పోయేటప్పుడు మీ మీద ఎరిగినట్టు ఉంటుంది ఎదవల్లారా నలభై రెండు డిగ్రీలు ఎండలో పాపం సిబిఐ వాళ్ళు పరిగెత్తుకుంటూ ఈ ఆఫీస్కి వచ్చారు మా ఆఫీస్కి సెంట్రల్ ఆఫీస్కి సిఐడి వాళ్ళు మండుట ఎండల్లో సిఐడి వాళ్ళు వైఎస్ రాజేంద్రనాథ్ రెడ్డి డీజీపీ మళ్ళీ చెప్తున్నా వినండి వైఎస్ రాజేంద్రనాథ్ రెడ్డి డీజీపీ ఆయన ఆదేశాల మేరకు పరిగెత్తుకుంటూ చంద్రబాబు నాయుడు గారి మీద లోకేష్ బాబు గారి మీద నోటీసులు ఇవ్వడం జరిగింది ఏమి తప్పు చేశాము అని మేము ప్రశ్నిస్తున్నాం ఏ పాపం చేశాము అని ప్రశ్నిస్తున్నాం ఒక చెట్ట ప్రతిరేకత ఒక చెత్త ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అని ఒక చెత్త యాక్ట్ తీసుకొని వస్తే దాన్ని ప్రశ్నించకూడదా అడగకూడదా నోరు మూసుకొని ఉండాలా ఎందుకు ఉండాలి ప్రజలు ఆ చట్టం వల్ల నష్టపోతున్నారు ప్రజలు నష్టపోతున్నారు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ వల్ల రైతులు ఇబ్బంది పడతారు అని చెప్పడం తప్ప ఈరోజు మేము అడుగుతున్నా ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రమైనా బీజేపీ రాష్ట్రాల్లో ఒక్క రాష్ట్రమైనా ఎవరైనా ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ తీసుకొని వచ్చారా నేను అడుగుతున్నా తీసుకొని వచ్చారా నేను అడుగుతున్నా లేదే ఏం తొందరా జగన్ రెడ్డి ఏం తొందర నీకు అని మేము అడుగుతున్నాం నువ్వు కరెక్ట్గా ఇంకొక నెలలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉండవు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు ఈ లోపల నువ్వు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ తీసుకోవాల్సిన తీసుకో రావాల్సిన అవసరం ఏముందని కూడా మేము ప్రశ్నిస్తున్నాం అంటే నువ్వు చేసే చెత్త పనులకి నువ్వు చేసే హాఫ్ టికెట్ పనులకి నువ్వు చేసే దొంగ పనులకి మేము వత్తాస్ పలకాలని ఏమన్నా రూల్ ఉందా అని అడుగుతున్నాం ఉందా ప్రజాస్వామ్యంలో ప్రశ్నించకూడదా అని మేము అడుగుతున్నాం సరే వైఎస్ రాజేంద్రనాథ్ రెడ్డికి వైఎస్ జవహర్ రెడ్డికి సూటి గారు రెండు మూడు ప్రశ్నలు అడుగుతాం ఏమయ్యా జవహర్ రెడ్డి పెన్షన్ల మీద వాలంటీర్లు చంద్రబాబు నాయుడు ఆపేశాడు అవ్వ తాతలకు పెన్షన్ లేకపోతున్నామని వాళ్ళు చెప్తుంటే మీకు వినిపిలేదా అప్పుడు సిఐడి వాళ్ళు గుర్తు రాలేదా మీకు సిఐడి వాళ్ళు గుర్తు రాలేదా అని అడుగుతున్నాం అంటే మీరు దుష్ప్రచారం చేయొచ్చు మా మీద మే మీద దుష్ప్రచారం చేయలే వాస్తవాలు చెప్పాం ఈ యాక్ట్ లో ఉండే వాస్తవాలు చెప్పాం అంటే సిఐడి నోటీస్ ఇవ్వాలంటే కేసు ఫైల్ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి అక్కడ ప్రచారం ఆపుకొని రాత్రి రాత్రికి వస్తాడు రాత్రి రాత్రికి జగన్మోహన్ రెడ్డి హాఫ్ టికెట్ గిడ వస్తాడు వచ్చి పొద్దున్నే ప్రచారం ఆపుకుంటాడు ఎవరైనా ఎలక్షన్ టైంలో ప్రచారాలు ఉండే ఆరు రోజుల్లో ఎలక్షన్ ప్రచారం ఆపుకుంటారంటాయా లేదే ఏ నాయకుడు లేదే మా నాయకులు అందరు తిరుగుతున్నారే నువ్వు చంద్రబాబు నాయుడు లోకేష్ బాబుకి ఎఫ్ఐఆర్ కట్టించేదానికి కేసు పెట్టించేదానికి నోటీసులు ఇచ్చేదానికి నువ్వు ఎలక్షన్లో ఒకరోజు సెలవు ప్రకటించి ఈడకొస్తావా ఏమి చేసినా నోరు మూసుకొని పడి ఉండాలా నోరు తెరవకూడదు మేవా ప్రశ్నించకూడదా మాస్తి కాగితాలంట ఇళ్ళలో పెట్టుకుంటారంట మేము షోలో పూ పెట్టుకొని ఉన్నారు రే మీక మాస్తి కాగితాలు రేపు మా పిల్లలకి పెళ్లిళ్ళు చేస్తే వాళ్ళ ఫోటోలు కాకుండా మా భారతక్కది జగన్మోహన్ రెడ్డి ఫోటోలు పెట్టి పెళ్లి కార్డులు ఇవ్వటావా ఆ చట్టం కూడా తీసుకొని వస్తాడు పిచ్చోడు ఒకసారి ఆలోచించుకోండి అని మేము చెప్తున్నాం ఈరోజు మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద మాట్లాడతాం మళ్ళీ మళ్ళీ మాట్లాడతాం రోజు మాట్లాడతాం జరుగుతున్న అన్యాయం గురించి మీరెవరు అడిగేదానికి మమ్మల్ని ఆర్ యూ ఏ హక్కు ఉంది మీకు మమ్మల్ని అడిగేదానికి ప్రజలు నష్టపోతుంటే మాట్లాడాల్సిన బాధ్యత మా మీద ఉంది అంటే నేను చూసి భయపెడిపోవాలా అంటే నువ్వు ఏం చెప్పినా ఇట్లా కుదరదు అబ్బాయా కుదరదు నెలలో ఇంటికి పోతున్నావు నువ్వు ఇప్పుడికైనా ఎలక్షన్ కమిషన్కి వైఎస్ రాజేంద్రనాథ్ రెడ్డికి వైఎస్ జవహర్ రెడ్డికి గుర్తు పెట్టుకో వైఎస్ జవహర్ రెడ్డి చనిపోయిన అవ్వతాతుల హత్యలన్నీ నియమిందే ఉన్నాయి సచ్చి పైన అవ్వతాతల హత్యలందరూ నియమిందే ఉన్నాయి ఆ పాపం అనుభవిస్తావని కూడా నేను మనం చేస్తా ఉన్నా మమ్మల్ని ఎవరు ఆపలేరు అన్యాయం జరుగుతుంటే ప్రశ్నించే హక్కు మాకుంది ప్రశ్నిస్తాం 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 ఇప్పుడు సిఐడి వాళ్ళు వచ్చారు నోటీసులు ఇచ్చారు ఓ మా చంద్రబాబు భయపడిపోయి వాళ్ళ లోకేష్ భయపడిపోయి ఏంద్ర మేము భయపడదు మీ తొక్కల నోటీసులకే మడిసి పెట్టుకోండి అని కూడా మనం చేస్తా మడిసి పెట్టుకోండి మీ నోటీసులు జూన్ నాలుగో తేదీ తర్వాత ఒక్కడ కథ ఎట్లా ఉంటుందో చూసుకోండి అని కూడా మనం చేస్తా ఇంత అరాచకమా ఇంత ఘోరాలా లెక్కలేదా మీకు ప్రతి మండలంలో ప్రతి జిల్లాలో ప్రతి కాన్స్టిట్యువెన్సీలో అందరూ ల్యాండ్ లింగు రిచ్ యాక్ట్ గురించి మాట్లాడతాం ఎంతమందికి నోటీసులు ఇస్తారో ఇచ్చుకోండి అని కూడా మనం చేస్తూ సెలవు తీసుకుంటాం